ఫ్రెండ్స్, ఇవాళైతే మనం రెండు హార్వెస్టర్ల కిందికి ఒకేసారి ట్రిప్పులు కొట్టడానికి పోతున్నాం. దానికోసమనే మన పెద్దోని కడుపులో 3000 డీజిల్ పోస్తున్నా. పా మామ, ఇక పోతూ మాట్లాడదాం.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
జస్ట్ ఇప్పుడే మామ వాళ్ళకి లిఫ్ట్ ఇచ్చిన. Thanks కూడా చెప్పకుండా పోతులు మామ పత్తెర పోయే విలేజ్ ముసలోల్స్. చూడు చూడు అనగానే ఫస్ట్ చూసారు. ఫస్ట్ కాదు, మనకు దూరంగా గుట్టకు దగ్గరున్న హార్వెస్టర్ మనది. అక్కడ పోవాలి మనం గుట్ట దగ్గరికి.
Let's go.
ఈ ట్రాక్టర్ పట్టుకొని అయితే జంగల్లో ఉన్న పొలంలో ఉన్న హార్వెస్టర్ దగ్గరికి రాని వచ్చిన. ఈ ఫోన్నే చూసుకుంటే స్టీరింగ్ తిప్పుడు మారితే నూతులకు కూడా పోనే పోతాం. ఈ మహేంద్ర జాండీర్ హార్వెస్టర్లకు ఏం పోటో గానీ ఒకదాన్ని చూసుకుంటూ ఇంకోటి ఇవాళ ఆగుతాను లేవు. నేను జల్దీ డబ్బా నింపుతా అంటే నేను జల్దీ డబ్బా నింపుతా అని ఆడనాన్నే గిర్ర గిర్ర తిరుగుతున్నాయి. ఓ ఎర్ర హార్వెస్టర్ ఆనే గిర్ర గిర్ర తిరిగి పొకేసుకొని దిగవాడు అనుకో, నీది ఎర్రి ముఖం అవుతుంది. రైతు గిట్ట చూసిండనుకో వచ్చి నీ ముఖం బలగొడతాడు. ఆడ ఆటలాపి జల్దీ వచ్చి పొలం పోయి.
బిట్టు.
అన్నయ్య.
సూపర్ రా.
Thank you అన్నయ్య.
నువ్వు సూపర్ రా.
Thank you అన్నయ్య.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారా నువ్వు.
Thank you అన్నయ్య.
నా పొద్దుగాలటి ఫస్ట్ ట్రిప్ అయితే నిండింది. ఈ ట్రిప్ గురించి ఎందుకు చెప్తున్నాను ఎరికేనా? ఈ ట్రిప్కు 1000 రూపాయలు. ఈ బాయిని చూసినప్పుడల్లా అందుకే మనం స్ట్రీట్ చూద్దాం. మనం ఫస్ట్ ట్రిప్ పోసి సెకండ్ ట్రిప్కి కూడా పోతున్నాం.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
మంచి మంచి కట్టుబాట్లు సార్. మీ పాట వేసుకున్నానో లేదో మొదలు పెట్టనే పెట్టింది ఇక. దించ్ దించ్.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
వచ్చే వరకు పెద్ద కథే జరిగిపోయింది మామ. ఆ కట్టెక్కేటప్పుడు బండి గుండు ఊసిపోయిందట ముంగటైర్ది. కట్టెక్కుతలేదు. ఒకసారి వెనకకొచ్చి మళ్ళీ ముంగడికి పోదాం అనుకునేసరికల్లా ఈ రాడొచ్చి భూమిలో గుచ్చిన గుచ్చింది, బెండ్ అయింది. వచ్చే వరకు ఇంకో ఈ ట్రాక్టర్తో ఇంకో ఈ పని చేస్తుండు. ఈ ట్రాక్టర్తో ఏమైతే దీన్ని బెండ్ తీయడం, గింత పెద్ద రాడాయే. గట్ల కాదురా మామ, టైర్ కింద వేసి దొక్కితే సాప్ అయిద్దిరా అని చెప్పిన. మెల్లగా ఎక్కి మెల్లగా. అప్ప పలిగింది. సమానం భూమిలో పెడదాం మరి, సమానం భూమిలో పెట్టు.
చాలు. దా అయితే ముంగడికి రా ఇక. ముంగడికి రా. అబ్బా, జోరైందిరా.
అట్లుంటది మనతోని.
అట్నో ఇట్నో చేసి రెండు సైడ్లు రెండు కొత్త గుండ్లు ఎక్కించి స్టార్ట్ చేసినాం మామ. ఇదంతా పని చేయడానికి మాకు గంట పట్టింది. అరే అరే, పోయి పెట్టేవరా దానికి. ఈడు పొద్దుపోయే వరకు మళ్ళీ ఏదో పని పెట్టేటట్టే ఉన్నాడు చూస్తే. అట్నో ఇట్నో చేసే వరకు ఆ పొలం కంప్లీట్ అయింది మామ. ట్రిప్ పోసుకొని ఇంటికి పోతున్నా. మీకు ఒకటి చూపిస్తా చూడండి. అది టనెల్ లెక్క ఉంది చూడు మామ, అదే మేము అడవికి పోయే రూటు. దీనిపైన పెద్ద కాలువ ఉంటుంది. దాని కింద నుంచి ఇట్లా దారి ఉంటుంది అన్నమాట అడవి పోవడానికి. మేము అడవికి పోవాలంటే ఖచ్చితంగా దాని కింద నుంచే పోవాలి, వేరే దారి లేదు ఇక. ఇదంతా వాటర్ ఉంది చూడు మామ, ఇదంతా కెనాల్ లీక్డ్ వాటర్ ప్లస్ భూగర్భ జలాలు ఉంటాయి కదా, ఊటలు, మా దగ్గర ఊటలు అంటాము, ఆ వాటర్. ఇది అంతా ఈ వాగుల నుంచే తొవ్వ కూడా ఉంటుంది. వర్షాలు పడ్డప్పుడు అడవిలో నుంచి వాటర్ మొత్తం ఇదే వాకు వస్తాయి మామ. అప్పుడు కొన్ని డేస్ ఈ వే క్లోజ్ అయిపోద్ది. మా ఊరి పొలాలకు వెళ్ళడానికి ఈ వాగు కూడా ఒక వే మామ. ట్రాక్టర్ నుంచి కన్నా ఇంకా నడుచుకుంటూ పోతే ఇంకా మస్తు అనిపిస్తుంది. మాకైతే ఈ సైడ్ పొలాలు లేవు మామ, వచ్చినప్పుడే ఈ వేని ఎంజాయ్ చేయాలి.
ఎన్నో ట్రాక్టర్లను ఎన్నో నిద్రలు చేపించిన మందొడ్డు వచ్చింది మామ. ఈ మందొడ్డు ఎక్కేటప్పుడు చాలా సార్లు ట్రాక్టర్లు దిగబడేటివి మామ. అది ఎక్కడ దిగబడుతుందో అని నాకు వచ్చినప్పుడు ఇదే భయం.
వదల బొమ్మాలి, వదల.
మళ్ళా నేనెందుకు వస్తావా? ఇంగో ఈ మూడో ట్రిప్ పోసుకొని ఇంటికి వస్తున్నా. ఇంగో ఇదే మా ఊరు. ఫ్రెండ్స్, ఇంతకుముందు పెద్ద కాలువ అని చెప్పినా కదా, ఇంగో ఇదే అది. సైడ్లోకి చూసిండ్లా ఎంత లోతుగుందో, కొద్దిగా తేడా వచ్చిందనుకో. అట్లా కావద్దంటే సెల్లును బంద్ చేసి ముందుకు చూసుకుంటూ నడపాలి. ఐదు ట్రిప్లకే నడుమిరిగిపోయిందిరా బాబు అంటే ఆరో ట్రిప్ కూడా ఈ చీకట్ల రమ్మన్నారు మామ. అసలే ఈ వాగులో ఏ దయ్యాలుంటాయో భూతాలుంటాయో. మీకు దండం రా అయ్యా, ట్రిప్కి 800 కాదు 8000 ఇచ్చినా కానీ రాను రా ఇక అయ్యా, నేను పోతా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
అరే ఇంటికి తిప్పినట్టు తిప్పి గటు పోతారేమరా? అరే అది పొద్దుగల 9కి కోస్తాం అని చెప్పి ఒప్పిన 5 ఎకరాలు రా నాయన, నైట్ 9కి కోస్తారా ఏందిరా? అరే చీకట్లో అసలే దయ్యాలుంటాయి రా, రే పోదాం రా.
నీకుంది నీకుంది నా కొడకా.